సంతోష్, బిగ్ బాస్కెట్ వాళ్ళు కూడా.
Okay, ready ready. ఒకసారి ఒకసారి ఇచ్చింది సార్, పట్టుకో. One second sir.
అన్న, పట్టుకొని చూడు. అన్న, ఒకసారి చూడు.
ముఖ్యంగా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన వెంటనే 10 నిమిషాల్లో డెలివరీ ఇస్తా అంటున్నారు. ఎంత సంతోషం అంటే, ఎందుకంటే ఈ అందరు కూడా చిల్కానగర్ అంటే అరే ఇదంతా స్లమ్ ఏరియా అనుకుంటారు, కానీ ఇక్కడ ఎక్కడ స్లమ్ లేదు. ఈ యొక్క అంటే ఇది ఇక్కడ పెట్టిండ్రు అంటే దానికి ఏంటంటే బంజారాహిల్స్, జూబ్లీహిల్స్లే ఉంటాయి. అట్లాంటిది ఇక్కడ కూడా వచ్చింది. సంతోషం. మీరందరూ కూడా అంటే దీన్ని ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఆఖరి కూరగాయలు కూడా కట్ చేసి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నేను స్టోర్లో అంతా తిరిగి చూశాను నేను. మీరు ఆర్డర్ చేసిన 10 నిమిషాల్లో మీరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసుకున్నా ఇంటికాడ పోయి కుక్ చేసుకునేటట్టు మీరు వచ్చే లోపల డెలివరీ ఉంటుంది. మీరు ఆఫీస్ నుంచి బయటికి బయలుదేరి ఎక్కడి నుంచి మధ్య నుంచి మీరు ఫోన్ చేసిర్రు అనుకోండి, మీరు వచ్చే వరకు రెడీ ఉంటుంది. ఆ కూరగాయలు తీసుకొని ఇమీడియట్గా వండుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూసిండ్రు హోటళ్ళు ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయో. కాబట్టి ఇట్లాంటి స్టోర్లన్నీ, ఆన్లైన్ స్టోర్లన్నీ కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా చిలకనగర్లో ఈ యొక్క ఈ స్టోరే కాకుండా ఇతర స్టోర్స్, ఇప్పుడు మేము నిన్న క్రికెట్ ఏది సంబంధించిన 150 స్పీడ్ తోటి బౌలింగ్ చేసే ఒక అంటే చిన్న స్టేడియం లాగా బాక్స్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇంకా స్పోర్ట్స్ సంబంధించింది రోడ్స్, డ్రైన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా మంచిగా ఉంది. కాబట్టి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ ఈ చూసి బిగ్ బాస్కెట్ లాగా ఇంకా రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
డివిజన్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో మరి బిగ్ బాస్కెట్ వాళ్ళు మరి ఇక్కడ ఆన్లైన్ గ్రాసరీ స్టోర్ని ఒకటి ఏర్పాటు చేయడం, మరి దానికి ముఖ్య అతిథులుగా మరి ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారి చేతుల మీదుగా మరి స్టోర్ని ఓపెన్ చేసుకోవడం, ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి నిజంగా కూడా చాలా గొప్ప విషయం. మరి ఆన్లైన్ గ్రాసరీ స్టోర్ ఏదైతే మా బిగ్ బాస్కెట్ యాజమాన్యం మరి కృష్ణన్న, మరి అదే ఈ షెడ్ ఓనర్, ఈ ప్లేస్ ఓనర్ సంతోష్ రెడ్డి గారు, వీరిద్దరి కలిపి మరి ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిజంగా కూడా ఆన్లైన్ షాపింగ్ నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉద్యోగం చేసుకునేటోళ్ళు బిజీ ఉన్న లైఫ్లో మరి అన్నీ కూడా ఆన్లైన్లో చేసుకొని మరి జీవితం గడుపుతున్న సమయాన మరి ఇట్లాంటి ఒక స్టోర్ని మరి చిల్కానగర్ డివిజన్లో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం మరి కార్పొరేటర్గా మాకు కూడా నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. చుట్టుపక్కల ఒక 40-50 కాలనీస్ ఉన్నాయి. అందరూ కూడా ఉద్యోగాలకు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉద్యోగాలు పోయేటోళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆన్లైన్ సిస్టమ్ కూడా కృష్ణను అడిగినప్పుడు చెప్తా ఉన్నారు, ఒక 2-3 మినిట్స్లోనే మరి అన్ని సామాన్లను కూడా జతపరిచి మరొక 10 మినిట్స్లో 2 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న మరి డిస్టెన్స్ని కవర్ చేసి వాళ్లకు మరి ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి వారు చెప్పడం నిజంగా కూడా సంతోషదాయకం. మరి మీరు చూసినట్టయితే నిన్నగాక మొన్ననే మరి ఇదే కాలనీలో వెనకాల ఒక బాక్స్ క్రికెట్ని కూడా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదకి వెళ్ళి మరి బిగ్ బాస్కెట్ ఆన్లైన్ గ్రాసరీ స్టోర్ని కూడా మరి ఇక్కడ వారి చేతుల మీదుగానే మరి ఇక్కడ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆయన ఏది ఎక్కడ ఇనాగ్రేట్ చేసినా కూడా బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. ఆయనది ఒక గోల్డెన్ హ్యాండ్ అని చెప్పేసి కూడా మరి అందరూ కూడా అంటూ ఉంటారు. మరి మేము కూడా కార్పొరేటర్లం మరి అన్ని డివిజన్లు కూడా మరి వారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 1.5 ఇయర్ నుంచి గోల్డెన్ పీరియడ్ లాగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నిధులు కూడా పెద్ద ఎత్తున మరి వారు అధికారులతోటి మాట్లాడి మరి ఇప్పిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున మరి చిల్కానగర్ డివిజన్ డెవలప్ అవుతుంది, రోడ్స్ అన్ని బాగున్నాయి, మరి మంచి మంచి స్టోర్స్ కానివ్వండి, మరి అదేవిధంగా ఈ బాక్స్ క్రికెట్ లాంటివి కూడా అన్ని పెద్ద పెద్ద ఇక్కడికి వస్తున్నందుకు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. మరి దానికి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి నేను మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ స్టోర్ని ఏర్పాటు చేసిన కృష్ణ గారికి, మరి అదేవిధంగా సంతోష్ గారికి కూడా మరొకసారి వారికి కూడా కంగ్రాచులేట్ తెలియజేస్తా ఉన్నాను. Thank.